అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మే పద్నాలుగో తేదీ బుధవారం రోజు ఈరోజు కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అవమానించింది నిజమవుతుంది. మరి ఇంతకీ అనుమానించింది నిజం కాబోతుంది. కన్యా రాశి వారు ఏం అన్ ఏది ఏ విధంగా నిజం కాబోతుంది? అసలు మే పద్నాలుగో తేదీ బుధవారం రోజున మీ చేతిలో మీకు ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? రాబోయే రోజులలో మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా? ఎటువంటి మరెన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోను కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. ఇక వీడి వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులకు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. ఇక అధికంగా శ్రమించే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారు బరువు బాధ్యతలు ఫీల్ అవుతారు. ఇక శ్రమను ఎంతటి శ్రమనైనా సరే వీళ్ళు ఎక్కువగా చేసుకోగలుగుతారు. ఇక మంచి స్థితికి చేరుకుంటారు. ఈ రాశి వారు స్నేహితులను వెనక చేయమని చేయకుండా వారికి మంచి సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు. స్త్రీల వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. క్రీడలకు, సాంకేతిక, భూమి, న్యాయ, యాత్ర సంబంధించిన వృత్తి వ్యాపారాల్లో కింగుగా రాణిస్తారు. మీ యొక్క కన్యా రాశి వారు కన్యా రాశి వారు మీ జీవితంలోని మలుపులు తీసుకొని ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకుని సాహస నిర్ణయాలు కలిగి ఉంటారు. అలా అదేవిధంగా అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. మీ యొక్క రాశిలో వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అద్భుత ఆలోచనలు చెప్పడానికి అసలు ఇష్టపడరు. సోమర్తనం అంటే అయిష్టంగా ఉంటారు. అంటే ఇష్టం లేని వారుగా ఉంటారు. ఇక ఈ రాశి వారికి కోపాన్ని కంట్రోల్ అనేది ఉంచుకుంటూ ఉంటే లైఫ్లో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా సమస్యలు కొన్నిసార్లు ఎదురైనా అవి వాటంతట అవే క్రమంగా ఆ సమస్య సమస్యలన్నీ పోతాయి. వృత్తి, విద్య, ఉద్యోగాలలో అన్నిట్లలో రాణిస్తారు. మీరు కోరుకున్నటువంటి బాగా చేంజెస్ అనేది బాగా జరుగుతుంది. ఈ రాశి గల వారు హ్యాపీగా ఉంటారు. ఈ సమయం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది అనేసి ప్రతి పనిని కూడా నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని సక్సెస్ అనేది చేస్తూకుంటూ పోతారు. కొద్దిపాటి ప్రయత్నం అవసరమని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక కన్యా రాశి వారు ఇకపోతే ఉద్యోగ, వ్యాపార, రాజకీయాలలో ఆర్థిక అభి అధికార ప్రయత్నాలు తప్పకుండా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇకపోతే స్వయం ఉపాధితో ఉన్నటువంటి ఈ రాశి జాతకులు కూడా మంచి పురోగతిగా రాణిస్తారు. ఇక అదేవిధంగా మంచి సమయంగా స్వయంగా జ్యోతిష్య శాస్త్రాలు పండితులు చెప్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా సమస్యలు, అదేవిధంగా మీ యొక్క రాశి వారికి సంబంధించినటువంటి ఇతర ఎటువంటి సమస్యలు అయితే లేవండి. ఇక వ్యక్తిగత సమస్యలకు సైతం పరిష్కారం అవుతాయి. అస్సలు దిగులు చెందవలసిన అవసరం లేదండి. ఇక ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నిటి కూడా తగ్గిపోతాయి. సమాజంలో చక్కటి గౌరవం, మర్యాదలు మరియు పెరుగుతాయి అన్నమాట. మీ యొక్క మాటకు నలుగురిలోని విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనులు కూడా నిర్లక్ష్యం కాకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా రిజల్ట్ అనేది బాగానే వస్తుంది. అదేవిధంగా వారం రోజులు కాలంలో ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రారంభముల వల్ల అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. ఇక తప్పకుండా వీలైనంత వరకు మంచి చెడులను విజయాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలలో తప్పకుండా విజయం అనేది వరిస్తుంది. ఇక అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి మీరు మరికొన్ని రోజులలో మీరు స్పష్టమైన వచ్చేసి ఇక మీరు ఒకరి నుంచి సహాయం పొందుకోకుండా మీరు ఒకరికి సహాయం స్టేజ్కి అయితే మీరు వస్తున్నారండి. ఇకపోతే ఎవరు మీ యొక్క రాశికి సంబంధించినటువంటి ఒక సహాయం కోసం మీ గమ్యం వెనక మీకు తొక్కిసలాడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక మీ వంతు ఏదైతే సహాయం అయితే అందించండి. చాలా ఈ ఇలా చేసిన మీకు డబ్బుకు కొరత అనేది ఉండదండి. శ్రీ లక్ష్మీ మహాదేవి మీ ఇంటికి అసలు విడవదు, మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళదన్నమాట. కానీ డబ్బు ఉంది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా ఖర్చు పెట్టకండి. అలాగే మీరు కనుక విచ్చలవిడిగా డబ్బు ఉన్నది కదా అని ఖర్చు పెడితే మీకు దగ్గర అహంకారం ఉందని ఆ డబ్బు అనేది మీకు నిలబడదండి. ఇక పద్ధతి కాదు. ఇక రాశి గలవారితో అలాంటి ధోరణి గలవారు మిమ్మల్ని మీరు మర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే స్టార్టింగ్లో అనుకున్న దాన్ని కాదండి, కన్యా రాశి వారికి మే పద్నాలుగో తేదీన బుధవారం రోజున మీరు అనుకునేది నిజమే కాబోతుంది. మీరు నమ్మిన నమ్మకపోయినా ఇదే నిజమండి. మరి ఇంతకీ ఆ నిజం మీరు అనుకోవడం అంటే అసలు కూడా ఈ విషయం అంటే ఏంటి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ఇక విషయంలోకి మీరు ఏదైతే అనుమానిస్తున్నారో అది నిజం కాబోతుందండి. ఇంకా అది కూడా మే పద్నాలుగో తేదీ బుధవారం రోజున జరగబోతుంది. ఎందుకంటే కన్యా రాశిలో జన్మించిన జాతకులకు యొక్క మే పద్నాలుగో తేదీ బుధవారం రోజున వారు ప్రతిదీ కూడా సొంతం కాబోతుంది అండి. ఇంకా మే పద్నాలుగో తేదీ బుధవారం రోజున మిమ్మల్ని అనుమానించిన అది నిజం కాబోతుంది. ఎవరైతే కన్యా రాశిలో జన్మించిన ఆస్తి సంబంధించిన మీ యొక్క కుటుంబానికి సంబంధించిన గొడవలు కానీ జరిగే అవకాశాలు అయితే ఆ సమయంలో మీకు తెలియకుండా మీ యొక్క డాక్యుమెంట్స్ పైన సంతకం పెట్టి మిగిలినంతా కూడా మేమే చేస్తున్నామని మీ దగ్గరికి రావడంతో మీకు ఈరోజు అంతా కూడా అనుమానం అనేది స్టార్ట్ అవుతుంది.
అయితే మీరు ముందుకు అసలు అందుకు అంగీకరించరు అనుకోండి. ఎవరైతే ఇక కన్యా రాశిలో జన్మించిన ఈ వ్యక్తులు ఆస్తికి సంబంధించిన ఇంట్లో వారితో గొడవలు పడుతూ ఉంటారు. ఆ విషయంలో మీరు మీ యొక్క ఆస్తిని వారు కాజేసే ఆలోచనలు అయితే ఉన్నారు. కాబట్టి మీరు దాన్ని కాజేయకుండా ఆ ఆస్తిని లాక్కోవాలని చూస్తున్నారని మీరు ఏదైనా అనుమానిస్తారో అది ఖచ్చితంగా ఇది నిజం కాబోతుంది. ఎందుకంటే కన్యా రాశి వారికి సంబంధించిన మే పద్నాలుగో తేదీ బుధవారం రోజున ఎవరైతే మీ యొక్క ఆస్తిని కాజేయాలని చూస్తున్నారో ఆ వ్యక్తులకి ఖచ్చితంగా కూడా తెలుసుకుంటారని అవి ఆమె అది నిజం అని ఆ వ్యక్తికి చెప్పేస్తారు ఖచ్చితంగా కూడా. ఇక కన్యా రాశి వారు కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆస్తి ఎవరు దోచుకోకుండా మీ ఆస్తిని మీరు కాపాడుకోండి. ఇక కన్యా రాశి వారు అలాగే రాబోతున్నటువంటి రోజులలో మీరు ఏదైనా పనులు ప్రారంభించినట్లయితే కనుక ఈ యొక్క కరెక్ట్ టైం అని చెప్పుకొస్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. ఎందుకంటే కన్యా రాశి వారికి అదృష్టం చాలా బాగా బాగా పట్టబోతుంది. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ కూడా సక్సెస్ కాబోతుంది. మొదటి నుంచి కూడా బాగా పాజిటివ్గా వస్తున్నాయి. అంచనాల ప్రకారం ఎదుగుదల అంటే అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగు అనేది ఉండదు. ఇక ఇక పని స్టార్ట్ చేసిన తర్వాత కూడా మీరు సక్సెస్ అనేది హండ్రెడ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు సక్సెస్ అనేది చూస్తారండి. ఇంకా అలాగే మే నెల పద్నాలుగో తేదీన ఇక కన్యా రాశి వారికి ఒక సీరియస్ మ్యాటర్ అనేది ఈ విధంగా తెలియబోతుంది. ఎందుకంటే మీ యొక్క అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క ఆస్తిని కాజేయాలని చూస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీరు చాలా డల్ అయిపోతారండి. ప్రతి ఒక్క నిమిషానికి కూడా బాగా సూక్ష్మంగా ఆలోచించి కానీ గుర్తుపెట్టుకోండి, అసలు ఆలోచించవద్దు. ఈ యొక్క రాశి వారికి మీ యొక్క డాక్యుమెంట్స్ అని సంబంధించినవి మీ దగ్గర పత్రాలు మీ దగ్గర పెట్టుకొని అసలు ఇబ్బంది పడకండి. ఇకపోతే మీ యొక్క కన్యా రాశి వారు మేలో ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృత్తి లేదా అన్నీ అందిస్తున్నారు అటువంటి వ్యక్తులు ఈ సమయంలో ప్రమోషన్స్ ఇక ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతిదీ కూడాను చాలా హ్యాపీగా ఉండబోతుంది. ఇక ఉద్యోగస్తులకు దానితో పాటు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నా కూడా ఎటువంటి బిజీగా ఉన్నట్లయితే కనుక మీరు ఆ సమయంలో మంచి వృద్ధి అనేది చేస్తారు. దాంతో మీరైతే అనుకూల అనుకూలమైనటువంటి రోజు కూడా ఈ రోజే అని మంచి ఆదాయాన్ని పొందబోతున్నారు. ఇక హ్యాపీ టైం అని ఇది లీడ్ చేయబోతున్నారనమాట. ఇక ఒక అదేవిధంగా కన్యా రాశిలో ఏదైతే నిత్యం చూస్తూ ఎటువంటి విషయాలన్నీ కూడా సూక్ష్మంగా ఉంటారో అటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా అంటే ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ఇక బిజినెస్లోనూ కూడా విజయం అనేది వస్తుంది. మీరు సొంతగా ఈ సమయంలో మీకు వ్యాపారాన్ని మరింత విశ్రమం చేసుకోకుండా డబ్బుల ప్రాజెక్టు కూడా పొందబోతున్నారు. అన్ని రకాలు కూడా మీకు బాగా కలిసి వస్తుంది.